కొంచెం క్లీనప్ చేసి దీంట్లో మనం ఈ జనుము, జీలుగ, ఈ ఆవులకు సంబంధించిన అన్ని వేయాలి. నవధాన్యాలు వేస్తాం. చక్కగా వేస్తే మా భూమికి కూడా మంచి మేత అనమాట.
ఇది కూడా కొన్నారా సార్?
కొన్నారు. ఇది చాలా ఇప్పుడు భూమిని ఫెర్టైల్ చేసి మంచిగా డ్రై ల్యాండ్ గ్రీన్ చేయడం చాలా ముఖ్యం ఈ రోజుల్లో. ఎందుకంటే చెట్లు పెంచందే ఆ భూమిలో నీరు నిలబడదు.
Yes, yes, yes.
ఇప్పుడు 300% పెట్టినట్టు పిండి జల్లించినట్టు జల్లించి 12,000 ఇటుకలు తయారు చేస్తే ఈ ఇల్లు అయింది.
తల ఉందంతా తీసారా? వస్తాను, తీసుకొస్తాను. గురుగారు, అమ్మ ఎవరు గురుగారు?
మా అమ్మగారు.
ఓ, ప్లేస్ అలాగే ఉంది.
అది ఇప్పుడు అక్కడ ఉన్నాడు. మాతృదేవో భవ.
అమ్మగారు బంగారు కొడుకుని కానీ ప్రపంచానికి ఇచ్చిందా?
పితృదేవో భవ, ఆచార్య దేవో భవ.
ఆ లాస్ట్ ఉన్నది రమణ మహర్షి సార్.
రమణ మహర్షి. ఇక స్వామి వివేకానంద గారు నేను తపస్సులో ఉన్నప్పుడు ఆయన
ఈయన గురుగారు, ఈయన ఎవరు?
పితృదేవో భవ.
ఓ, నాన్నగారా?
గురుగారు, ఆకేసి ఉన్నది.
తీసే ఉంటుందండి. చేయాలనేటువంటి ఆ యొక్క భావన ఆ హృదయంలో స్పందించేటువంటి హృదయం ఉంటుంది.
ఇప్పుడు మనుషులు మానవత్వం నశించిన రోజే మనిషి స్వార్థంగా జీవిస్తున్నాడు అంట.
స్పందించే హృదయం లేదు.
మానవత్వం మనుషుల పట్ల, జీవరాశి పట్ల, ప్రపంచ ప్రకృతి పట్ల మానవత్వంగా అది కృతజ్ఞ భావంతో జీవించటమే నిజమైన మానవత్వం అంటున్నారు, మానవ జీవితం అంటున్నారు.
సో
అన్నింటినీ తొక్కుంటూ నరుక్కుంటూ, మనుషులు కింద పడేవాడిని తొక్కుంటూ లేపుకొని వెళ్ళేవాయి మానవత్వం కాదు అనేది నిజమైన
ఆడుకుంటా.
మనకి ఎంత జ్ఞానం ఉందంటే, ఇప్పుడు చూడండి, ఇది కదంబ వృక్షం, కల్పవృక్షం, కామధేను అంటాం. ఇప్పుడు మనకి ఈ వృక్షం ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి ఔషధం ఏంటంటే అన్ని రోగాలకి దివ్య ఔషధం కదంబం.
ఇది పేరేంటి గురుగారు?
కల్పవృక్షం.
కల్పవృక్షం అంటే ఇది.
కదంబ వృక్షం అనమాట.
కదంబ వృక్షం, కల్పవృక్షం.
సో దీన్ని ఇప్పుడు ఇక్కడే ఆవు ఒకటి కట్టేసి ఇది ఇప్పుడు దీని చుట్టూ తిరుగుతూ ఉంటే, ఎవరైనా రోగులు వచ్చి ట్రీట్మెంట్ చేస్తుంటారు. గోవే డాక్టర్, మన చెట్లే డాక్టర్, ప్రకృతే వైద్యం, అంటే వైద్యుడు.
డాక్టర్లు, ప్రకృతి వైద్యం.
తర్వాత ఇంకా ఆహారమే ఔషధం.
ఆహార ఔషధం.
అంతే. ఇంకా ఆ విధంగా మనం ఎప్పుడైతే మనం
డైలాగులు అన్నీ వస్తున్నాయి గురుగారు, మనం పొద్దున మాట్లాడినవి అన్ని.
ఇప్పుడు చక్కగా వీటి దగ్గర తిరిగితే ఎంత వైబ్రేషన్ అని మెజర్ చేసాం. అదే దీన్ని బట్టి ఆరా మెజర్మెంట్ తోటి. మూడు సార్లు తిరిగితే చుట్టూ, ఆ ఆవు చుట్టూ 8 మీటర్స్ పెరుగుతుంది స్వామి. ఇప్పుడు ఆరా ఇక్కడ ఉన్నది, మనిషి యొక్క ఆరా 8 మీటర్స్ పెరుగుతుంది జస్ట్ 3 టైమ్స్ గోవు చుట్టూ తిరగడం వల్ల. ఇప్పుడు దేశీ ఆవు అనేటువంటి అవగాహన కూడా పోయింది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది గిర్రావు, అది ఒంగోలు ఆవు, తర్వాత కపిలావు, ఇలా మనకి దేశీ ఆవుల్లో మూడు రకాలు ఉన్నాయి. ఇప్పుడు అందరూ జెర్సీ ఆవులు పెట్టుకుని అసలు ఆవు యొక్క ప్రాశస్త్యం కూడా
అంత ఇంజక్షన్ చేస్తూ
అంటే ఇంజక్షన్ ఇచ్చేసి.
పాలు ఎన్ని పిండుతుంది, ఎన్ని లీటర్లు ఇస్తుంది?
సూర్యనాడు ఉండదు, ఆ మోపురం ఉండదు, సూర్యనాడు ఉండదు. అట్లా సూర్యనాడు లేనప్పుడు అది ఆవు కాదు, గేదెతో సమానం అది. మరి అలాంటప్పుడు
అది ఎన్ని పాలు ఇస్తుంది, ఎంత ఇస్తుంది అనే దానిలో ఉంటుంది కదా.
చూసుకుంటున్నారు. మనకి గొంగి గోవు పాలు గరిటె చాలని అది కొన్ని పాలు ఇచ్చినా కానీ అమృతం అది.
చూడండి, మంచి పక్షులు అరుస్తున్నాయి. ఏంటి అరుస్తుంది?
ఏం బంగారం?
ఓ మనదేది బాతు లాంటిది ఏమైనా ఉందా?
గిన్నె కోడి, గిన్నె కోడి.
గిన్నె కోడి అనుకుంటా, మన గిన్నె కోడి.
రండి రండి.
ఇది భూసారాన్ని పెంచడం కోసం మన గోవుని పెట్టి గోవు ద్వారా ఈ భూమిని రక్షించడం. మరి ఎన్నో కోట్ల జీవరాశులు ఇక్కడ బతుకుతున్నాయి. ఆ జీవరాశులన్నింటినీ కూడా మనిషి చంపేస్తున్నాడు. ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి, అక్కడి నుంచి
ఇటు వెళ్ళాలి గురు.
ఇది ఇదే ఇదే
వచ్చినప్పుడు 4 రోడ్లు ఉన్నది దగ్గర భక్తి యోగం, జ్ఞానయోగం, రాజయోగం, కర్మయోగం అనేది అక్కడి నుంచి డిసైడ్ అవుతాను. ఇంకా ఇవన్నీ తయారు చేయాలిగా. అక్కడి నుంచి మనకు ఒక మానవత విలేజ్ అని ఒక సస్టైనబుల్ విలేజ్ తయారు చేసి మంచిగా వీళ్ళందరికీ కూడా ఎవరైతే సాధకులు ఉంటారో వాళ్ళు సెల్ఫ్ సస్టైనబుల్గా వాళ్ళు సొంతంగా పండించుకోవాలి, ఆర్గానిక్గా ఫుడ్ తినాలి మంచిగా. అలా అంటే ఇప్పుడు ఆల్రెడీ మనం ప్రూవ్ చేసాం కాబట్టి
దీని గురించి ఉంది కాబట్టి, బేస్ ఉంది కాబట్టి
ఈ ఫౌండేషన్ మీద మనం చక్కని విలేజ్ తయారు చేయాలి. ఇంతకుముందు మనం ఎలా అయితే విలేజెస్ ఉండేయో పాతకాలంలో ఉండే సెల్ఫ్ సస్టైనబుల్ బార్డర్ సిస్టమ్.
ఇది మనకి ద్వారం ఇది.
ఇది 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 చెట్టు ఏంటంటే మనకి అడ్డాకు, దీన్ని మనం విస్తరాకులు తయారు చేస్తాం కదా, అదనమాట అండి. దీన్ని విస్తరాకు తయారు చేస్తాం. ఇది మోదుగా ఒక ఆకు ఉంటుంది, ఇదేమో మామూలు విస్తరాకు.
ఇంకా పెద్ద అవుతుంది ఇది, అంత సైజు ఇదేనా?
ఇది 4 ఆకు, 6 ఆకులు, 4 ఆకులు పెడితే ఒక ఆకు అయిపోతుంది.
అంత పెద్ద అవుద్దా?
ఒక కంప్లీట్ ఆకు కొడతారు అనమాట.
కొడతారు రాము మనకి ఊర్లో ఇస్త్రాకులు అన్నం తినేవాళ్ళకి ప్లేట్లు వచ్చినాయి ఎంత.
తెలుసా, తెలుసు గురుగారు. 20 రోజులు వచ్చాను.
రికార్డు. మేము కూడా చిలుకూరు బాలాజీ చిన్న ఫామ్ పెట్టాము. మేము అన్ని మొక్కలు గిక్కలు పెట్టాము. అవి కూడా చిన్న ఒక 6 ఎకరాల్లోనే.
ఓకే చాలా ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ఆర్గానిక్గా చేస్తే దీని నుంచి కొంచెం మనం అక్కడ కూడా చేద్దాం మనం కూడా వస్తానికి. ఇలా చాలా చోట్ల తిరిగాను అనమాట.
మీరు రండి సరదాగా.
ఇలా ఇవన్నిటిని జాగ్రత్తగా డిజైన్ చేసి అన్ని రకాల చెట్లు మనకి కొన్ని స్పీషీస్ అయితే ఎవరప్పుడు అయిపోతున్నాయి. ఇప్పుడు చూడండి, కొన్ని పండ్లు ఇక్కడ దొరికాయి మీకు బయట అమ్మడానికి కూడా వీలు కాని పండ్లు. మనం ఆ చెట్టును ముగ్గిన తర్వాత కోసుకోవాలి, అది మార్కెట్కి రాదు అలాంటి పండు.
ఓ
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ బిల్వ ఫలం అలా పడుతుంది, ఆ తర్వాత అంజీరా పండు కింద పండుతుంది, పండిన తర్వాత తీసుకోవాలి, మార్కెట్కి వస్తే పాడైపోతుంది. సో కాబట్టి ఏంటంటే అది చెట్టు ఉండాల్సిందే, చెట్టు దగ్గరే తినాలి మనం. సీతాఫలం పండుతుంది, మీకు అద్భుతంగా ఉంటుంది ఇలా చక్కగా చెట్టుని పండిన పండు.
మీకు ఇవేవో పచ్చికాయలు తీసుకొచ్చి ముగ్గేసి అట్లా చేయడం కాదు.
కలర్ లాగా.
<laughs> అట్లా అని మామిడి పండు అద్భుతంగా ఉంటుంది. ఒక కొబ్బరికాయ తీస్తే
ఫస్ట్ అది అసలు మీ విజన్ ఏంటి సార్? దీనిలో ఫస్ట్ మీ విజన్, మీ మొత్తాన్ని ఎలా తీర్చిదిద్దాలనుకుంటున్నారు మీ విజన్స్?
ఇప్పుడు యాక్చువల్గా ప్రతి మనిషిని కూడా మానవత్వంతో తయారు చేయాలి. అంటే అన్ని జీవరాశులతో సహజీవనం చేస్తూ మనిషి ఆరోగ్యంగా జీవించాలి. అది ముఖ్యమైనటువంటి పాయింట్ ఇక్కడ.
ఓ
దానికి కావాల్సింది ఏంటి? మనిషిలో ఆ యొక్క అజ్ఞానం ఏదైతే ఉందో, ఆ సెల్ఫిష్నెస్, అది పోవాలి. అది స్వార్థపూరిత, స్వార్థమే అజ్ఞానం కదా.
సెల్ఫిష్నెస్ ఎక్కువ, స్వార్థపూరిత ఎక్కువ
ఇప్పుడు స్వామి ఏమన్నాడంటే స్వార్థమే అజ్ఞానం అని చెప్పాడు.
అబ్బబ్బబ్బబ్బ.
అంటే సెల్ఫిష్, ఇప్పుడు స్వార్థం ఏదైతే ఉందో, మనకు ఏదైనా పాపం అని చెప్తే స్వార్థమే పాపము, నిస్వార్థమే పుణ్యం అని చెప్పాడు సింపుల్గా. సో కాబట్టి ఏంటంటే ఆ నిస్వార్థ తత్వం అనేటువంటి మనిషికి అలవాటు చేస్తే ఎందుకంటే ఏం పట్టుకెళ్ళవు, ఏం ఉపయోగం దానివల్ల? ఉపయోగం లేదు. గివ్, నువ్వు మన తత్వమే ఇచ్చే తత్వం, ఆ ఇచ్చే తత్వాన్ని అలవాటు చేసుకో. Become like a god. దేవుడు అయితే మనకి ఎలా వలవిస్తాడో ఆ విధంగా నువ్వు అందరికీ ఏదో ఒకటి ఇవ్వు. ఏదో ఒకటి నీ వల్ల ఈ యొక్క పక్షులకి, ఈ యొక్క జీవరాశులకి అన్నిటికీ ప్రతిరోజు లాభం కలిగేటట్టు చూడు, నష్టం చేయకు. ఆ విధంగా బతుకు, ప్రకృతి దగ్గరగా ఆ విధంగా బతుకు, ఆనందంగా ఉండు, అన్నిటితో ఆనందంగా బతుకు.
నేచర్ ప్రకృతికి.
అన్ని జీవరాశులు ఉన్నాయి ఇక్కడ. ఇది పెంచిన తర్వాత చెట్టు ఉంటే పెట్టు ఉండదు స్వామి. ఎన్ని పక్షులు.
ఇక్కడ గురుగారు 3 సంవత్సరాలు తపస్సు చేశారంట ఈ రాయి గుహలో. దీని ఈ ల్యాండ్ కొన్నప్పుడు ఇక్కడ 3 సంవత్సరాలు తపస్సు చేసి ఇక్కడ నుంచి ఒక శక్తిపీఠాన్ని రెడీ చేశారంట. ఇక్కడ కూర్చుంటారు.
ఇది ఒక పెద్ద పుట్ట. పుట్ట దగ్గర అంటే మహావృక్షాల మధ్యలో ఉందన్నమాట ఈ బుద్ధుడు ఉన్న ప్లేస్. ఇది పెట్టడం వల్ల దానికి ఎందుకు వచ్చింది. ఇదేంటంటే ఇప్పుడు ఫస్ట్ పాత్రని అక్కడ వినాయకుడు సరస్వతి వారిగా ఆ ఫస్ట్ పాత్రని కూడా ఈ మహావృక్షాలు ఈ రెండే అక్కడ కూడా. ఏది అశ్వత్థ వృక్షం, వేప చెట్టు, వేప చెట్టు వేప చెట్టు కలిపి పాతితే
మరి చెట్టు కూడా వచ్చింది ఇక్కడ.
ఇక్కడ మర్రి చెట్టు, అక్కడ అంకుడు చెట్టు.
అంకుర్ చెట్టు.
మీరు అక్కడ
రూములు ఉంది ఇక్కడ. రూములు ఇక్కడ ఉన్న 4 రూములు ఉన్నాయంట.
ఇక్కడ ఎన్ని రూములు ఉన్నాయి గురుగారు?
ఇక్కడ మనకి 4 రూమ్స్ అటాచ్ టాయిలెట్స్ కూడా ఉంటాయి ఇక్కడ. మామూలుగా డార్మెటరీ లాగా పైన చక్కగా పడుకోవచ్చు.
పైకి వెళ్ళి చూసేద్దాం రండి.
చూడండి.
మనది ఎప్పుడు అనుకున్న క్లాస్ అంటే అప్పుడు
మనకి ఏంటంటే మంచి వాతావరణం. ఇది మట్టి ఇటుకలు 12,000 ఇటుకలు తయారు చేసి కట్టింది మన సొంతంగా ఇక్కడే.
మళ్ళీ సమయం అయితే
ఈ ఇటుకలన్నీ కూడా కంప్రెస్డ్ బ్రిక్స్ అన్నమాట.
లోపల ఉన్నాయి మీకు బాత్రూమ్లో.
లోపల ఉంది.
అది అడగ ఇది ఉంది పైన ఉందా ఇది కింద.
ఇదేమో ఈ బ్రిక్ కంప్రెస్డ్ బ్రిక్ అనమాట.